అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time అయిన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టల్ జాబ్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ను చూద్దాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అభ్యర్థులకు postal GDS results రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి ఫలితాలు వచ్చేసినాయి. కట్ ఆఫ్ మార్క్స్ ఎంత, పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇక postal GDS ఉద్యోగాలకు అప్లై చేసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు శుభవార్త అని చెప్పొచ్చు. ఎట్టకేలకు postal GDS ఫలితాలను పోస్టల్ డిపార్ట్మెంట్ విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ సర్కిల్స్కు సంబంధించినటువంటి ఫలితాలు అభ్యర్థుల అధికారిక వెబ్సైట్లో ఇచ్చిన ఫలితాల పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసి తాము సెలెక్ట్ అయ్యామా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఎంపికైన అభ్యర్థులు సంబంధిత డివిజనల్ హెడ్ ఆఫీస్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్కు సెప్టెంబర్ మూడవ తేదీలోపు హాజరయ్యి వెరిఫికేషన్ను పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఎంపికైనటువంటి అభ్యర్థులు సంబంధిత డివిజనల్ హెడ్ ఆఫీస్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్కు సెప్టెంబర్ మూడవ తేదీలోపు హాజరయ్యి వెరిఫికేషన్ను పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. వెరిఫికేషన్కు వెళ్ళే అభ్యర్థులు తప్పనిసరిగా ఒరిజినల్ సర్టిఫికేట్లు మరియు రెండు సెట్ల సెల్ఫ్ అటెస్టెడ్ ఫోటో కాపీలతో వెళ్ళాల్సి ఉంటుంది. ఒరిజినల్ సర్టిఫికేట్లు మరియు రెండు సెట్ల సెల్ఫ్ అటెస్టెడ్ ఫోటో కాపీలతో వెళ్ళాల్సి ఉంటుంది. మొత్తం నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఉద్యోగాలకు దరఖాస్తులు కోరుతూ ఈ నోటిఫికేషన్ పోస్టల్ డిపార్ట్మెంట్ విడుదల చేయడం జరిగింది. ఇందులో ఆంధ్రప్రదేశ్ సర్కిల్లో పదమూడు వందల యాభై ఐదు పోస్టులు, తెలంగాణ సర్కిల్లో తొమ్మిది వందల ఎనభై ఒకటి పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా పదో తరగతి అర్హతతో, కేవలం పదవ తరగతి అర్హతతోనే పోస్టల్ డిపార్ట్మెంట్లో ఎటువంటి ఎగ్జామ్ లేకుండా పోస్టల్ డిపార్ట్మెంట్ ఖాళీగా ఉన్న branch post master, assistant branch post master మరియు డాక్ సేవక్ అనే ఉద్యోగాలకు అర్హత కలిగిన వారి నుంచి ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరించడం జరిగింది. ఈ పోస్టులకు అప్లై చేయడానికి పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల వరకు వయసు కలిగిన వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయసులో సడలింపు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఉద్యోగాలకు జూలై పదిహేనవ తేదీ నుండి ఆగస్టు ఐదవ తేదీ వరకు ఆన్లైన్లో అప్లికేషన్ ప్రక్రియ కొనసాగింది. అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు అప్లికేషన్లో ఏవైనా మార్పులు చేయాలనుకుంటే ఆగస్టు ఆరవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు అధికారిక వెబ్సైట్లో మార్పులు చేసుకునే అవకాశం కూడా కల్పించడం జరిగింది.
తాజాగా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులకు సంబంధించినటువంటి ఫలితాలను ఎట్టకేలకు పోస్టల్ డిపార్ట్మెంట్ వారు విడుదల చేయడం జరిగింది. ఈ ఫలితాలు చెక్ చేస్ చెక్ చేసుకునేందుకు పోస్టల్ డిపార్ట్మెంట్ యొక్క లింక్ ద్వారా ఫలితాలను చెక్ చేసుకోవచ్చు. కేవలం పదవ తరగతి అర్హతతో ఈ ఉద్యోగాలకు అర్హత సాధించవచ్చు. కేవలం మెరిట్ లిస్టు ద్వారా ఈ ఉద్యోగాలకు ఎంపిక చేయడం జరుగుతుంది. కాబట్టి అప్లై చేసినటువంటి వారు సంబంధిత పోస్టల్ డిపార్ట్మెంట్ యొక్క వెబ్సైట్ నుండి, అధికారిక వెబ్సైట్ నుండి ఫలితాలను డౌన్లోడ్ చేసుకొని చూసుకుంటే సరిపోతుంది. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.